ఎప్స్టీన్ ఫైల్స్లో తన పేరు ఉందన్న విషయం ట్రంప్కు తెలుసంటూ వచ్చిన కథనాలను శ్వేతసౌధం కొట్టిపారేసింది. ఇవి డెమోక్రాట్ నేతలు, లిబరల్ మీడియా ప్రచారం చేస్తున్న కల్పిత కథనాలకు కొనసాగింపు తప్ప మరొకటి కాదని శ్వేతసౌధం ప్రతినిధి దుయ్యబట్టారు. అమెరికా న్యాయమూర్తి ఒకరు ఎప్స్టీన్ ఫైల్స్ను బహిర్గతం చేయాలన్న ఫ్లోరిడా కోర్టు ప్రయత్నాన్ని తిరస్కరించిన నేపథ్యంలో శ్వేతసౌధం ఈ మేరకు స్పందించింది. ఎప్స్టీన్ ఫైల్స్లో ట్రంప్ పేరు పలుచోట్ల ఉందని వాల్ స్ట్రీట్ జర్నల్ ఓ కథనం ప్రచురించింది. ఎప్స్టీన్ ఫైల్స్ను న్యాయశాఖ సమీక్షించినప్పుడు అందులో చాలాసార్లు ట్రంప్ పేరు కనిపించినట్లు సీనియర్ అధికారులు చెప్పారని మే నెలలో నిర్వహించిన మీడియా సమావేశంలో అటార్నీ జనరల్ పామ్ బోండి పేర్కొన్నట్లు తెలిపింది. చైల్డ్ పోర్నోగ్రఫీ ఉండటం వల్ల వాటిని కాపాడాల్సిన అవసరం ఉందని, అందువల్ల మరిన్ని ఎప్స్టీన్ పత్రాలను విడుదల చేయకూడదని జస్టిస్ నిర్ణయించారని అమెరికా అధ్యక్షుడికి చెప్పినట్లు పేర్కొంది. సంపన్న ఫైనాన్షియర్ సెక్స్ ట్రాఫికింగ్ కుంభకోణంలో నిందితుడు జెఫ్రీ ఎప్స్టీన్కు తనకు మధ్య స్నేహాన్ని బయటపెడుతూ ఇటీవల ఓ కథనం ప్రచురించిన Wall Street Journal media mogul Rupert మర్దోక్పై $10 billion America అధ్యక్షుడు ట్రంప్ దావా వేశారు.